చల్లటి ప్రదేశం. ఇక చలికాలం వచ్చిందంటే ఊటిని తలపిస్తుంది. ఉదయం 9 గంటల వరకు కూడా ఇంటి నుండి బయటకు కాలు పెట్టడానికి పెద్దలు కూడా సంకోచిస్తారు. కానీ ఓ ప్రైవేటు స్కూలు నిర్వాకం విద్యార్థులకు ప్రాణ సంకటంగా మారింది. గంగవరం మండలం సాయినగర్లో ఉన్నటువంటి యూనివర్సల్ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం విద్యార్థుల పట్ల కర్షకత్వాన్ని ప్రదర్శించాయి. ఉదయం 7 గంటల ప్రాంతంలో జోరు మంచు కురుస్తుండగానే విద్యార్థులను మట్టిలో కూర్చోబెట్టి పరీక్షలు నిర్వహించారు. ఈ దృశ్యాలను విలేకరులు చిత్రీకరించారు. ఘటనపై యాజమాన్యాన్ని వివరణ కోరగా సమాధానం ఇవ్వడానికి నిరాకరించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇంత జోరు మంచు కురుస్తున్నా కూడా లోపల కూర్చోబెట్టి పరీక్షలు నిర్వహిస్తే ఎవరైనా వద్దంటారా? ఇలా మంచులో విద్యార్థులను కూర్చోబెట్టి పరీక్షలు నిర్వహించడం ఎంతవరకు సమంజసం? వారికి జ్వరాలు వస్తే ఎవరు బాధ్యులు అంటూ దీనిపైన మండల, జిల్లా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.